ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. చాలండి. ఏంటి సర్వ పరిపూర్ణత? జాగ్రత్తగా విందాం. యేసుక్రీస్తు అంటే అదేదో ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఏదో చేశాడు, పోయాడు కాదండి. ఆయనలో సర్వ పరిపూర్ణత నివసించవలనని, ఆయన యందు సర్వ సంపూర్ణత ఉండాలి కాబట్టి సిలువ రక్తము చేత సంధి చేశాడు దేవుడు. సర్వ సంపూర్ణత ఏంటి? ఆ సర్వ సంపూర్ణత అంటే దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, అంటే the completeness of God. యేసుక్రీస్తులో మనం ఏం చూస్తామంటే ఏ కంప్లీట్ గాడ్ను చూస్తాం. యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, కానీ ఆయనలో ఏం చూస్తాము అంటే ఆ కంప్లీట్నెస్ ఆఫ్ గాడ్. యేసయ్యను చూస్తే దేవుణ్ణి చూసినట్టే, యేసయ్యను చూస్తే తండ్రిని చూసినట్టే, యేసయ్యను చూస్తే త్రిత్వమును చూసినట్లే, యేసయ్యను చూస్తే పరిశుద్ధాత్మను చూసినట్టే, యేసయ్యను చూస్తే పరలోక సైన్య సమూహాన్ని సమస్తమును చూసినట్లే. ఎందుకు? ఆయన యందు దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత, పరిపక్వత కూడా ఉన్నది. The maturity of godliness is complete in Jesus అని చెప్పాలి. కాబట్టి ఈయన Jesus is a full man, godly fullness అంతే కదా. ఆయన పరిపూర్ణతలో మనం ఉండాలి. దేవుని బిడ్డల, ఆయన పరిపూర్ణతలో మనం ఎప్పుడు ఉండాలి. ఆయన పరిపూర్ణతలో మనం ఎప్పుడైతే ఉంటామో కృప వెంబడి కృపను పొందుతూ ఉంటాం. ఈ కృపకి అంతం ఉండదు. దేవుని యొక్క కృపకి అంతం ఉండదు. అనుకోమాకండి దేవుడు నా పట్ల కృప చూపించట్లేదు. లేదు, you are under the grace of God. మన జీవితంలో మన శక్తి, మన సామర్థ్యం, మన బలం కాదండి. ఏది జరగాలన్నా దేవుని ఆత్మ, అందులోనే పరిపక్వత, పరిపూర్ణత ఉంది. దావీదు గొలియాతును ఓడించింది శారీరక బలము చేత. ఆయనలో ఉన్నది శారీరక దృఢత్వము, ఆత్మీయ బలము. యెరికో గోడలు కూలిపోయాయి. అక్కడ శారీరకమైన బలం, ఆత్మీయ బలము.
ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఇది సమయం కాదు, కానీ దేవునిలో ఉన్నటువంటి పరిపక్వతని మనం తెలుసుకోవాలి. So don't underestimate or under imagine God at all. నువ్వు కృపను వెంబడి కృపను పొందాలి అంటే ఈ సర్వ సంపూర్ణతను కోసమే, ఇది మనకు అందించడం కోసం. సర్వ పరిపూర్ణతని దేవుడు మనకి, తండ్రి అయిన దేవుడు మనకు అందించాలి. యేసుక్రీస్తులో తండ్రి మనల్ని ఏం చూడమంటున్నాడు? జాగ్రత్తగా విందాము. యేసుక్రీస్తులో తండ్రి మనల్ని ఏం చూడమంటున్నాడు అంటే, you see him the completeness of God. యేసయ్యలో ఏం చూడాలి మనం? కంప్లీట్నెస్ ఆఫ్ గాడ్ని మీరు చూడండి. దాన్ని చూడటం కోసం తండ్రి ఏం చేశాడంట? ఆయనకు సిలువ రక్తం చేత సంధి చేశాడు. సిలువలో రక్తంలో ఆయనను ముంచేసి, సో సిలువ ద్వేషాన్ని కొట్టివేశాడు. క్రీస్తు ద్వారా, ఆయన మరణం ద్వారా దేవుడు అనగా తండ్రి భూలోకమందైనను పరలోకమందైనను అన్నిటినీ కూడా సమాధానపరిచాడు. ఇందాక చాలా చక్కటి మాట మనం చదివాం. ఏంటది? దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయన యందు ఉండునట్లుగా సిలువ రక్తముకి ఆయన అప్పగించాడంట. అంటే తండ్రి ఏం చేశాడు? యేసయ్య మానవుడిగా వచ్చాడు కాబట్టి ఈయనను మనిషిగా చూస్తారు ప్రజలు. So my dear friends and my dear sisters, ఎవరు కూడా యేసయ్యని మానవుడిగా చూడొద్దు. తండ్రి అయిన దేవుడు అంటున్నాడు, ఆయనను మానవుడిగా చూస్తున్నారు కాబట్టి ఆయనలో దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత నేను ఆయనలో చూపించాలి మీకు. హీఈస్ ఏ గాడ్ అనేది నేను ప్రూవ్ చేయాలి కాబట్టి సిలువ రక్తము చేత సంధి కుదిర్చాడట. ఎల్లు నువ్వు సిలువలో బలి అయిపో, సిలువలో నిన్ను నువ్వు అప్పగించుకో అని చెప్పేసేసి ఆయన సమాధాన సువార్తను మనకివ్వటం కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని ఏం చేస్తూ సిలువ మీదకి ఎక్కించినట్టుగా మనం చూస్తున్నాం.